ఈనాడు ETV వరుస కథనాలతో విజయవాడలో ఆటోనగర్ చెత్త సమస్యకు పరిష్కారం లభించింది. ETV కథనాలపై స్పందించిన MLA గద్దె రామ్మోహన్ ఆటోనగర్ను సందర్శించారు. సమస్యను మంత్రి నారాయణ, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చూపించారు. దీంతో నెల రోజులుగా కొండలా పేరుకుపోయిన చెత్తను పారిశుద్ధ్య సిబ్బంది డంపింగ్ యార్డుకు తరలించారు. సమస్య తీరడంతో ఈటీవీకి కృతజ్ఞతలు చెబుతున్న ఆటోనగర్ వాసులతో మా ప్రతినిధి ముఖాముఖి.
విజయవాడ ఆటోనగర్లో చెత్త గత నెల రోజుల నుంచి తీయలేదు. దీంతో 530 టన్నుల వరకు చెత్త విజయవాడ ఆటోనగర్లో పేరుకుపోయింది. దీనిపైన ఈనాడు ETV స్పెషల్ కథనాలు ఇవ్వడంతో అధికారుల కదలిక వచ్చింది. స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కూడా ఇటీవల ఇక్కడ సందర్శించి శాఖ మంత్రితో మాట్లాడి ఈ చెత్త సమస్యకు ఒక పరిష్కారం చూపించారు. ప్రస్తుతం విజయవాడ ఆటోనగర్లో చెత్త అంతా కూడా డంపింగ్ యార్డుకు తరలిస్తున్నారు. దీనిపైన ఇక్కడ ఉండే కార్మికులు అలాగే యజమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు కొంతమంది యజమానులతో పాటు ఐలా మాజీ అధ్యక్షులు ప్రసాద్ గారు కూడా ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, చెత్త సమస్యకు ఒక పరిష్కారం లభించినట్లుగా మీరు భావిస్తున్నారా?
90% జరిగినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మంత్రి గారు చొరవ తీసుకున్నారు. మరి గద్దె రామ్మోహన్ గారి దృష్టికి వెళ్ళకపోవడం కూడా పెద్ద ప్రాబ్లం అయింది. ఆయన దృష్టికి వెళ్ళటం, గట్టిగా ఆయన 1-4 సార్లు తిరగటం, మంత్రి గారితో మాట్లాడటం, ఒక బాబ్ కార్డు మిషన్ ఒకటి అరేంజ్ చేయటం, బాబ్ కార్డు మిషన్తో పాటు మనకి ఇంకో మిషన్ ఇస్తా ఉన్నారు. 2 మిషన్లు కనుక ఇస్తే కనుక మాకు దానికి పనిచేసే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ సమస్య జిందాలకు పంపిస్తున్నారు. ఈ సమస్య కంటిన్యూ అయితే బాగానే ఉంటుంది, కానీ మధ్యలో మళ్ళీ ఆగితే కానీ చాలా ఇబ్బంది అవుతుంది. 4 సార్లు ఇదే కార్యక్రమం మీద ETV వారితో మనం చెప్పడం జరిగింది. దాని మీద వాళ్ళు స్పందన పబ్లిక్లో అలరయ్యేటప్పటికి స్వచ్ఛందంగా వాళ్ళు కూడా మంత్రి గారు కానీ తదిమాలు కానీ మూవ్ అయ్యి పనిచేయడం జరిగింది. స్వచ్ఛాంధ్రప్రదేశ్ కమిషన్ మిస్టర్ చైర్మన్ గారు పట్టాభి గారికి మా తెలియపరిచే విన్నపం ఏంటంటే, అట్లా కాంపాక్ట్ బాబు కార్డు కూడా ఇస్తే రెండింటికి జోడి ఉంటేనే పని జరుగుద్ది. లోడింగ్ చేసుకుంటే అన్లోడింగ్ చేసుకుంటానికి పనులు అవుతాయి. లేకపోతే అవ్వవు, చాలా ఇబ్బంది పడతాం. మెన్తో లోడ్ చేయాలంటే చాలా కష్టమైన పని ఇదంతా.
కలాం గారు చెప్పండి, ప్రధానంగా ఈ గత నెల రోజుల నుంచి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దుర్వాసన కానీ అసలు చెత్త ఎక్కడ రోడ్లన్నీ కూడా కొండల్లా పేరుకుపోయిన పరిస్థితి. దీనిపైన మీరేమంటారు ఇప్పుడు తీయడం?
గత ఒక 20 రోజులు నెల రోజుల నుంచి ఆటోనగర్లో ఎక్కడ చెత్త వేయాలో ఏమో తెలియని పరిస్థితుల్లో ఈ విషయాన్ని మన చైర్మన్ గారు శంకర దుర్గాప్రసాద్ గారు మన గద్దె రామ్మోహన్ రావు గారు దృష్టికి తీసుకెళ్ళి ఆయన సకాలంలో దీని మీద స్పందించి చక్కటి స్పందన ఇచ్చారు.
చెప్పండి, చెత్త సమస్యకు ఒక పరిష్కారం లభించింది. దీనిపైన ఆటోనగర్ కార్మికులుగా యజమానులుగా మీరేమంటారు?
మా యొక్క ఆటోనగర్ ఇండస్ట్రీ నుంచి వచ్చిన ట్యాక్సుల్లో నుంచి 30% మన కార్పొరేషన్కి ఇస్తున్నాం. కార్పొరేషన్ వాళ్ళు తీసుకొచ్చి చెత్తని ఊళ్ళో ఉన్న చెత్త అంతా తీసుకొచ్చి ఆటోనగర్లో వేసి ఆటోనగర్ని శుభ్రపరచాలి, ఆటోనగర్లో చెత్త వేసుకుంటున్నారు. కానీ ఆటోనగర్ని చెత్తని స్వీకరించట్లేదు. ఈరోజు ఈ చెత్త ఈ విధంగా ఉంటే ఇన్ని టీవీ ఛానల్స్ ఉండగా కూడా మాకు ETV ఆటోనగర్ గురించి అభివృద్ధి గురించి పట్టించుకొని ఈ చెత్త దుర్వాసన గురించి ETV ఇంత స్పందించినందుకు ఈటీవీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇది ఆటోనగర్ కార్మికులు అలాగే యజమానులు చెబుతున్న విషయం. అదేవిధంగా ఐల నాయకులు కూడా చెప్పేది దీని పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే చెత్త సమస్యకు ఇప్పటివరకు పరిష్కారం లేదు, మంత్రి గారు స్పందించి అలాగే విఎంసీ నుంచి కొంత నిధులు, మా ప్రభుత్వం నుంచి కొంత రాయితీతో ఈ సమస్యకు ఒక పరిష్కారం లభించిందని చెప్పేసి వాళ్ళందరూ చెబుతున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.